Hi, good evening. Welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారండి? సో, ఈరోజు ఒక మంచి వ్లాగ్ ఉంటుంది. వ్లాగ్‌తో పాటు ఒక మంచి రెసిపీ కూడా షేర్ చేస్తాను. సో, చాలామంది ఎక్కువగా ఫ్రైడ్ రైస్ తినడానికి ఇష్టపడతా ఉంటారండి. అఫ్‌కోర్స్ నేను కూడా చాలా ఇష్టపడతాను. బయటికి వెళ్తే చాలు అసలకి నాది మొత్తం ఫ్రైడ్ రైస్ మీదకే వెళ్ళిపోయేదనమాట. నేను ఎప్పుడు అనుకుంటా ఉండేదాన్ని, మా ఇంట్లో ఎటు బాస్మతి రైసే కదా! ఆ ఫ్రైడ్ రైస్ ఏదో ఇంట్లో చేసుకుంటే పోతది కదా అని చెప్పి. సో, ఇక్కడ ఇంట్లోనే చేసుకుందాం అనే ఉద్దేశంతో ఈరోజు నేను మీకు షేర్ చేసి చూపిస్తాను చూడండి. అంటే ప్రతిసారి బయట తింటున్నాను. బయట తిండి అంత మంచిది కాదు. వాళ్ళంత మంచిగా చెయ్యరు అని మనకి తెలుసు. సో, ఆ ఉద్దేశంతో ఇంక నేను ఇక్కడ అంతా చూసి నెట్‌లో అంతా సెర్చ్ చేసుకొని, అసలు ఇంట్లో ఎంత బాగా చేసుకుంటే ఎలా వస్తదని చూసి చాలా డేసు ట్రై చేశానండి. అలా చాలా డేస్ ట్రై చేసిన తర్వాత ఇక్కడ నేను మీతో చేస్తున్నాను అనమాట. చాలా బాగా కుదురుతుంది. సేమ్ హోటల్‌లో కంటే ఇంకా బెస్ట్ టేస్ట్ అనేది వస్తుందనమాట. ఇంకా వాళ్ళు హోటల్‌లో వాళ్ళు మనకి చికెన్ సరిగ్గా వెయ్యరు, ఎగ్ సరిగ్గా వెయ్యరు, వెజిటబుల్స్ సరిగ్గా వెయ్యరు. అదే ఇంట్లో అనుకోండి మంచిగా మనమే చేసుకోవచ్చనమాట. ఏం చేస్తున్నారండి? సో, ఇలా నేను డైలీ మనకి వ్లాగ్స్ కూడా వస్తాయి ఇంక నుంచి. business వీడియోసే కాదండి. ఇన్ని రోజులు ఏందంటే ఎక్కువగా ఫోకస్ అంతా ఎక్కువగా business మీదే ఉండేది. సో, అలా కాదు. అందరికీ అన్నీ ఉండాలి, అన్నీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ నేను మీతో షేర్ చేస్తాను చూడండి. ఎక్కువగా నేను ఇంట్లో నేను పిల్లలే ఉంటా ఉంటాం కాబట్టి నాకు నచ్చింది చేసుకుంటా ఉంటానండి. అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి అన్నట్టు కాకుండా నాకు నచ్చింది చేసుకుంటా ఉంటాననమాట. సో, ప్రెజెంట్ నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటది. అబ్బా! ఏంటి లైఫ్ అని అంటే కొంచెం ఎలోన్ ఫీలింగ్ అది వస్తా ఉంటదండి. కానీ నాకున్న బిజీ షెడ్యూల్‌లో నేను అయితే బిజీగా ఉండడానికి ట్రై చేస్తా ఉంటాననమాట. ఇక్కడ నేను ఆయిల్ వేసేసాను చూడండి. ఆయిల్ వేసేసిన తర్వాత క్యాబేజ్, క్యారెట్, బీన్స్ ఈ మొత్తం మనం చక్కగా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని ఇక్కడ దీంట్లో వేడి వేడి ఆయిల్‌లో వేసేసుకోవాలన్నమాట. ఈసారి ఇంకొక ప్రాసెస్ కూడా షేర్ చేస్తానండి. అది మీకు స్మోకీ ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో, ఇక్కడ ఇదంతా కూడా నేను కట్ చేసేసుకొని దాంట్లో వేసేసుకొని కలుపుకుంటున్నా. మీకు ఫ్రైడ్ రైస్ ఎప్పుడైనా హై ఫ్లేమ్ మీద చేసుకోవడానికి ట్రై చేయండి. లో ఫ్లేమ్ మీద అయితే అస్సలు చేసుకోకండి దయచేసి. లో ఫ్లేమ్ మీద చేసుకున్నారనుకోండి అది ఫ్రైడ్ రైస్ అవ్వదన్నమాట, కర్రీ అవుతుందండి. సో, ఇంకా అట్లాగా పిల్లలు నేను ఇదే ఉంటాం కాబట్టి ఇంకా నాకు అప్పటికప్పుడు ఏది తినాలనిపిస్తే అది తింటా ఉంటాను. అలా అని చెప్పి ఏది పడితే అది తినాలనే ఉద్దేశం నాకైతే ఉండదండి. సో, ముఖ్యంగా నేనైతే డైట్ కూడా ఫాలో అవుతూ ఉంటానన్నమాట. బండలాగా అయిపోవాలని నాకైతే లేదు. అంటే ఏజ్కి తగ్గట్టు వెయిట్ ఉండాలని నా ఉద్దేశం, అంతకంటే తక్కువ ఉండాలని నా ఉద్దేశం అండి.
నేనైతే అలానే ట్రై చేస్తూ ఉంటాను. కానీ అలా అని చెప్పి ఫ్రైడ్ రైస్ మనము ప్రతిరోజు తింటే మంచిది కాదు అని నా ఉద్దేశం అండి. ఎప్పుడన్నా ఒకసారి వీక్లీ వన్స్ అలా ట్రై చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే దాంట్లో కొంచెం అజినోమోటో వేస్తే, అజినోమోటో మీ అందరికీ తెలుసు కదా, అజినోమోటో వేస్తేనే ఫ్రైడ్ రైస్ అనేది మంచిగా బాగుంటుంది. సో అక్కడక్కడ స్ట్రక్ అవుతుంది వీడియో, నాకు కూడా తెలియదండి ఎందుకో స్ట్రక్ అవుతుంది మరి. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ ఉప్పు కారం అదంతా వేసి, ఉప్పు కారం కాదు, ఉప్పు ఒకటే వేయండి, కారం దీంట్లో యూజ్ చేయరు ఫ్రైడ్ రైస్లో. చైనీస్ ఫ్రైడ్ రైస్లో అస్సలు యూజ్ చేయరండి. ఈ ముక్కలన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత, అంటే కొంచెం పచ్చిగా కొంచెం ఫ్రై అయినట్టు ఉండాలి. అప్పుడు 2-3 ఎగ్గుల్ని గిలకొట్టుకొని దాంట్లో ఉప్పు కలిపి ఈ ముక్కల్ని కొంచెం సైడ్కి అనుకొని ఆ ఎగ్ అక్కడ వేయాలన్నమాట. ఆ ఎగ్ అక్కడ వేసిన తర్వాత మనకి ఇట్లాగ వస్తుంది. కొంచెం పెద్ద ముక్కలు ఉండాలండి. సేమ్ రెస్టారెంట్లో ఎలా చేస్తారో అలా చెప్తున్నాను నేను మీకు, చూడండి. ఇదిగోండి ఈ విధంగా మీరు చేసేసుకోవాలి. ముక్కలు మళ్ళీ బయటికి తీసి పెట్టాల్సిన పని ఏం లేదండి. చక్కగా ఎగ్ ఈ విధంగా ఉడికిపోతుంది, పెద్ద పెద్ద ముక్కలు వచ్చేసి మనకి. సేమ్ మీకు as it is restaurant style share చేస్తున్నాను ఈరోజు. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మాత్రం ట్రై చేయండి మీరు తప్పకుండా, ఓకేనా? సో ఇంకొక విషయం ఏంటి అంటే, అసలే ఇప్పుడు నేను ఒక సింగిల్ పేరెంట్గా పిల్లల్ని చూసుకుంటా, ఇన్లాస్ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదండి నాకు. మా వారు చనిపోయిన దగ్గర నుంచి వాళ్ళు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు, నా పిల్లల్ని కూడా చూడలేదన్నమాట. ఒక్కసారి కూడా నా పిల్లల్ని చూడలేదు, ఒక్కసారి కూడా నా పిల్లల్ని దగ్గరికి తీయలేదండి. ఆస్తుంది, నా పిల్లలకి రావాల్సిన ఆస్తుంది, నా పిల్లలకి ఇవ్వలేదన్నమాట. కనీసం నా పిల్లలకి మెయింటెనెన్స్ కూడా ఇవ్వట్లేదండి. చెప్పుకుంటే సిగ్గుచేట్లాగా ఉంటుంది కానీ వాళ్ళేమి తాత నాయనమ్మ బాబాయ్లో నాకు అర్థం కావట్లేదు. నా పిల్లల ముఖం చూడలేదు, నా పిల్లలకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదండి. సో చూస్తారు కదా, ఎక్కడో ఉండరు శత్రువులు, మనకి మన ఇళ్ళల్లోనే ఉంటారు అని చెప్పి. కానీ చిన్న పిల్లల ముఖం కూడా చూడట్లేదంటే వాళ్ళెంత దరిద్రులు దుర్మార్గులో మీకు అర్థమైపోయి ఉంటుందండి. నేను అంత ఇదిగా చెప్పాల్సిన పని లేదు. సో ఫ్రైడ్ రైస్ ఎప్పుడైనా కానీ నేను సద్దన్నం ఉన్నప్పుడు చేస్తానండి. వేడి వేడి అన్నం ఫ్రైడ్ రైస్కి బాగుండదు అనమాట. ఒక రోజు ఉన్న అన్నమే నేను చేస్తానన్నమాట ఫ్రైడ్ రైస్. సో ఇక్కడ చద్దన్నమే వేసానండి, ఇది నేను వేడి వేడి అన్నం అయితే వేయలేదన్నమాట. కానీ పొద్దున వండిన అన్నం సాయంత్రానికైనా యూజ్ చేసుకోవచ్చు. బట్ వేడి వేడి అన్నం అయితే ఫ్రైడ్ రైస్కి మనకి పొలుకులు పొలుకులుగా రాదనమాట. అందులో నేను యూజ్ చేసింది basmati rice కాబట్టి సో పర్లేదు, నా రైస్ అయితే బాగానే ఉంటుందండి. సో చాలామంది అనుకుంటారు basmati rice వాడుతున్నారు, ఇన్ని ఇన్ని డబ్బులు మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి అని. నేను సంపాదిస్తున్నానండి, కష్టపడుతున్నాను. ఇప్పుడు నా ఇన్లాస్ ఇవ్వలేదు, కనీసం రక్తం పంచుకు పుట్టారు కదా పిల్లలు, వాళ్ళ బ్లడ్డే కదా, వాళ్ళు ఒక్క రూపాయి ఇవ్వలేదు. నేను కూడా సంపాదించకపోతే పిల్లలు ఎలా తింటారండి చెప్పండి.
వాళ్ళు మేము అడుక్కు తినాలనే ఉద్దేశంతో ఇవ్వలేదన్నమాట. సో ఇదే అడుక్కొని తినాలి అనే ఉద్దేశంతోనే ఇవ్వలేదు. సో ఇది వచ్చేసి అజినోమోటో అండి. కొంచెం సోయా సాస్ కూడా వేసుకోవాలి. అంటే ఆప్షనల్ అనమాట. అజినోమోటో వేసుకోమని నేనైతే చెప్పను. బట్ అజినోమోటో వేస్తేనే ఫ్రైడ్ రైస్కి టేస్ట్. మీరు ఎవరైనా గెస్ట్లు వచ్చి చేయాలనుకున్నా కానీ ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోకి బోన్లెస్ చికెన్ కర్రీ కూడా చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. వాళ్ళు హ్యాపీగా తిని మిమ్మల్ని మెచ్చుకొని వెళ్తారనమాట. ఇది సేమ్ రెస్టారెంట్ స్టైల్ అండి. ఫ్రైడ్ రైస్ మాత్రం ఇలానే ఉంటుంది. మీరు ఒకసారి కావాలంటే రెస్టారెంట్లోకి వెళ్ళి స్ట్రక్చర్ కనుక చూస్తే మీకు ఇలానే ఉంటుందండి. చూసారు కదా. అమ్మ ఫ్రైడ్ రైస్ తింటావా? పిల్లలు బాగా తింటారండి ఇష్టంగా. బట్ ఎప్పుడు ట్రై చేయకండి, వీక్లీ వన్స్ అలానే తినండి. వీక్లీ వన్స్, 10 డేస్కి వన్స్ అట్లా తింటేనే బాగుంటుంది. బట్ అజినోమోటో వేయకపోతే మీకు ఆ టేస్ట్ రాదనమాట. చాలామంది లెమన్ వేసుకోవచ్చు అంటారు, బట్ లెమన్ కంటే అజినోమోటోనే బాగుంటుందండి. మనకి బయట తినే ప్రతి ఫుడ్లో కూడాను మనకి అజినోమోటో దొరుకుతుందండి. అజినోమోటో వేస్తారు. మెక్డొనాల్డ్స్కి వెళ్ళినా, కేఎఫ్సీకి వెళ్ళినా, దేంట్లోకి వెళ్ళినా కానీ వేస్తారండి. Egg rolls, chicken rolls, something అన్నిట్లో మనకి అజినోమోటో కలుపుతారు. ఎందుకంటే దాన్నే టేస్టింగ్ సాల్ట్ అంటారనమాట. సో మీ ఇష్టం అండి. సో వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. కానీ హై ఫ్లేమ్ మీద చేసుకోండి, ఓకేనా? ముక్కలు మరీ వేగకూడదండి, లైట్గా వేగి వేగనట్టు క్రంచీగా ఉండాలన్నమాట. సో ఈ శారీస్ అయితే అయిపో వచ్చేసాయి. ఇంకా లాస్ట్కి వచ్చిందనమాట. ఎప్పటి నుంచి అమ్ముతున్నాను తెలుసా అండి, పుష్ప సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి అమ్ముతున్నాం అనమాట ఈ చీరలు అయితే. లాస్ట్ ఇంకో 5 శారీస్ ఉన్నాయి. ఇది మన దగ్గర వచ్చేసి విస్కో జార్జెట్ అండి ఈ శారీస్. చాలామంది డూప్లికేట్ అంటే నార్మల్ షిఫాన్ అమ్ముతున్నారు అనమాట. మనవి వచ్చేసి విస్కో జార్జెట్, చాలా బాగుంటుంది. విస్కో జార్జెట్ లైన్స్ ఉంటాయి, మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సూపర్ సాఫ్ట్ సాఫ్ట్ జార్జెట్ అనమాట. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. చాలా బాగుంటుందండి. ఫుల్ లైట్ వెయిట్ అనమాట. మీరు స్టైలిష్గా ఉండాలి అనుకునే వాళ్ళు కొనుక్కోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. నేనైతే స్లీవ్లెస్ వేసుకున్నాను, కానీ దీంట్లో గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, మీకు కాంట్రాస్ట్ వస్తుంది. సో మీరు అదైనా కుట్టించుకొని వేసుకోవచ్చు, లేకపోతే మీరు నార్మల్గా నాలానే వేసుకోవచ్చు అనమాట. ప్రైస్ వచ్చేసి 1199 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ అండి. చాలా బాగుంటుంది అనమాట శారీ అయితే. దీంట్లో ఒకే ఒక కలర్ అవైలబుల్ ఉంది, అది వచ్చేసి వైలెట్ కలరే ఉందండి. ఇక్కడ నేను వేసుకున్న పింక్ కలర్ అయితే లేదనమాట. ఒకటే ఒకటి ఉంది, సింగిల్ శారీ ఉంది. సో అది ఎవరు తీసుకుంటారో మరి వాళ్ళ అదృష్టం. సో అట్లా నడుస్తుందండి మా ఇంట్లో అయితే.
ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఏంటి లైఫ్ ఏంటి ఇట్లుంది అని చెప్పి. బట్ ఎట్లున్నా మనం ముందుకైతే వెళ్ళాలి కదండి మన లైఫ్లో. ఇట్లా నవ్వుతూ ఉంటాను కానీ లోపల చాలా బాధలు ఉంటాయండి, అసలు మామూలుగా కాదనమాట. ఒక్కోసారి విరక్తి వస్తుంది నాకు నిజం చెప్పాలి అంటే. ఏంటి తీసి అవతల పడేయాలి లైఫ్ని, అసలుకి వదిలేసేయాలి అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నా పెళ్ళైన దగ్గర నుంచి నాకు కష్టాలు అనేవి స్టార్ట్ అయ్యాయండి. అసలు నాకు మంచి ఫ్యామిలీనే దొరకలేదన్నమాట. బట్ ఇప్పుడు అవన్నీ నేను తలుచుకొని కూర్చుంటే పిల్లలకి ఫుడ్ ఎవరు పెడతారండి? వాళ్ళు వదిలేశారని చెప్పి నేను నా కన్న పిల్లల్ని వదిలేయలేను కదా. సో అందుకు పిల్లల గురించి ఇప్పుడు నేను కష్టపడుతున్నానండి. సో మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు నా పిల్లలు గురించి. అందరికీ thank you so much అండి, రియల్లీ thank you. ఇక్కడ నేను వేసుకున్న శారీ కూడా అవైలబుల్ ఉంది, 899 ఫ్రీ షిప్పింగ్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి, టేక్ కేర్.